నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఇందిరమ్మ మైనార్టీ మహిళా శక్తి పథకంలో భాగంగా మైనార్టీ మహిళలకు రాష్ట్ర మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఒబెదుల్లా కొత్వాల్తో కలిసి కుట్టు మిషన్లు పంపిణీ చేశారు రాష్ట్ర పశు సంవర్ధక క్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి. ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ, మైనార్టీలు అందరూ మా మీద నమ్మకంతో మాకు ఓటు వేశారని, మైనార్టీలు మా మీద పెట్టిన నమ్మకాన్ని వారి అభివృద్ధికి కృషి చేస్తానని, నా ప్రతి అభివృద్ధికి పనికి అడ్డుపడుతున్నారని, ఎవరు ఏమి చెప్పినా నేను మక్తల్ గడ్డను అభివృద్ధి చేస్తానని, రాష్ట్రంలో నియోజకవర్గాలకు వచ్చే నిధులలో మక్తల్ నియోజకవర్గానికి రెండింతలు తీసుకొచ్చే బాధ్యత తనదని అన్నారు. ఎన్ని ఇబ్బందులు పెట్టినా తనకు మంత్రి పదవి రాకుండా సోషల్ మీడియాలో ఎంతో దుష్ప్రచారం చేశారని, వెనుకబడ్డ ఈ మక్తల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తానని, మక్తల్ నియోజకవర్గానికి 500 కోట్ల నిధులు తీసుకువస్తానని, ఎవరెన్ని ప్రెస్ మీట్లు పెట్టి తిట్టినా ప్రజల ఆశీర్వాదాలు తనకు ఉన్నాయని, ప్రెస్ మీట్ పెట్టిన వారందరూ తనకు అన్నలతో సమానమని మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు.
మక్తల్ మైనార్టీ బీద కుటుంబాలకు ఖచ్చితంగా మనము మిషన్లు ఇవ్వడమే కాకుండా మిషన్లకు ట్రైనింగ్ కూడా ఇప్పించి, ఒక ఎంబ్రాయిడరీ ట్రైనింగ్ కానీ, ఎట్లా కుట్టాలో ట్రైనింగ్ కానీ, సెట్విన్ సర్వీసెస్ అని చెప్పేసి నిన్ననే చూసినాం. ఒక వారం 10 రోజులు ఆ ట్రైనింగ్ క్యాంపు కూడా ఓపెన్ చేస్తున్నాం అన్నమాట. మీకు అందరూ గుర్తు చేస్తా ఉన్నా. చాలా సంతోషం అనిపిస్తుంది. ఏ వేదిక మీద ఉండి మైనార్టీ మీటింగ్ ఈ హాల్లో పెట్టుకొని ఆ రోజు మీ అందరినీ కోరాము, మీ అందరూ మా మాట నమ్మిండ్రు, మీ విలువైన ఓటును మాకేసి ఈ రోజు మాకు ఈ స్థాయి నిలబెట్టిండ్రు. ఇదే ఒక బాణితోన ఖచ్చితంగా మేము కూడా ఖచ్చితంగా మైనార్టీకి చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నియోజకవర్గంలో, రాష్ట్రంలో నియోజకవర్గానికి ఎన్నైతే ఫండ్స్ వస్తాయో దానికి రెండంతల ఫండ్స్ తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటామని చెప్పిన. ఆ రోజు చెప్పిన వెనుకబడ్డది ఈ నియోజకవర్గం. నేను ఇంకా ఎవరో ఏమో కామెంట్ చేస్తున్నారు, ఆ కామెంట్స్ జోలికి పోకుండా నా బాధ్యత ఉంది. ఈరోజు ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఆఖరుకు నేను గెలిచిన తర్వాత మంత్రి కూడా కానీయకుండా నన్ను ఎంత గలీజ్గా పేపర్లు రాసి గ్రూప్లో పెట్టినా ఎక్కడా వెనక్కి జరగలేదు. ఎందుకంటే నాకున్న ఆలోచన అంతా ఒకటే, ఈ వెనుకబడ్డ ప్రాంతం ఇంకా వెనక్కి పడద్దు, ఇటువంటి వ్యక్తుల పట్ల మనం ఆలోచన చేయొద్దు, ఆలోచన చేస్తే ఆగిపోతాం, ఆగిపోవద్దు, ముందుకు పోవాలి, బీదల కోసం పనిచేయాలి, బీద బలహీన వర్గాలు బలంగా ఉంటే తప్ప మనం బాగుపడే పరిస్థితి లేదు అనే ఉద్దేశంతో మళ్ళా మాటిస్తా ఉన్నా. ఈ వేదిక ద్వారా 500-600 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపే విధంగా కార్యక్రమాలు తీసుకుంటాం. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎవరు చెప్తే పెడుతున్నా కూడా తెలుసు కాబట్టి ఆ ప్రెస్ మీట్ పెట్టిన అన్నలు కూడా నాకు అన్నలతో సమానం, నన్ను తిట్టిన కూడా నాకు అన్నలతో సమానం. వాళ్ళ తిట్ట నాకు ఆశీర్వాదాలే, నాకేమి కాదు. మీ అందరి ఆశీర్వాదం నాకుంది కాబట్టి నాకు ఏమి కాదు అన్నమాట మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ऐसा शैतान को हम मक्का जाते हैं, वहां पत्थर मारने की जरूरत है, पत्थर मारो कि मैं आपको गुजारिश कराता, आप पत्थर मारने के बाद शैतान को दूर करके आज मुझे एक मौका दिए। आज भी अगर मैं काम नहीं कराता हूं, मैं भी शैतान बनता हूं। हम पिछड़े थे, इस वजह से पिछड़े रह गए थे। आज हम जुटे हुए हैं, हर कौम को भी आगे लाने के वास्ते जुटे हुए हैं। कोई कुछ बोलना तो बोलने वाले बोलते रहता, काम करने के लिए पैदा हुए थे, मरना भी काम करके ही मरेंगे। ये बात आपको दो बातें।